You must try అండి, you must try. Hello, Bali కి వచ్చేసాము. Bali లో swing చాలా చాలా ఫేమస్ అనమాట. సో ఇక్కడ చాలా swings ఉన్నాయంట, బట్ ఇక్కడ చాలా బాగుంటుందని మీ డ్రైవర్ తీసుకొని వచ్చాడు. రండి చూపిస్తాను. ఇది bali swing చూసారా, అక్కడ పెద్ద ఉయ్యాలన్నమాట. బ్యాక్గ్రౌండ్ అసలు చాలా బాగా వస్తుంది. స్వింగ్లో చాలా ఉన్నాయి, ఇక్కడ ఒకటి, అక్కడొకటి, అక్కడొకటి, అసలు చాలా చాలా ఉన్నాయి. అన్ని ప్లేసెస్లో ఒక్కొక్క వ్యూలో ఒక్కొక్కటి తీస్తారంట. అయితే ఇక్కడ చూపిస్తాను రండి. ఇవన్నీ డ్రెస్లు రెంట్కి ఇస్తారు, బట్ వెరీ ఎక్స్పెన్సివ్. ఇక్కడ యూఎస్డితో కంపేర్ చేస్తే మనకి four thousand five hundred rupees only swing ఫోటోకి అండ్ డ్రెస్కి అవుతుంది. ఇక్కడే డ్రెస్ చేంజింగ్ రూమ్ ఉంది, అందరూ చేంజ్ చేసుకుంటున్నారు, ఫొటోస్ అలా వస్తాయి అన్నమాట. సో ఇక్కడ మా గర్ల్స్ టీమ్ అంతా తీసుకొని ఏది బెస్ట్ ప్యాకేజ్ తీసుకుంటే బాగుంటుంది ఏంటి అని అంతా ఆలోచిస్తున్నాము. సో ఇలా అన్నమాట. లాస్ట్కి ఏదో ఒకటి ఫైనల్ అయ్యేసి ఖచ్చితంగా మంచి వీడియో ఫోటో తీసుకోవాలని డిసైడ్ అయిపోయాము. సో చూడాలి మరి. డ్రెస్ swing తీసుకోవాలంటే ఇలా అప్లికేషన్ ఫిల్ చేయాలంట, అందరూ చేస్తున్నారు, నేను కూడా చేసేసాను. సో మేము సిక్స్ ఫిఫ్టీ పే చేసాము, U S dollars forty five dollars pay చేయాలంట. సో పే చేసి అన్నీ తీసుకున్నాము. డ్రెస్ సెలెక్ట్ చేసుకోవాలి. బ్లాక్ ఆల్సో బాగుంటుందేమో మాధురి. ఇది ఇది షైనీ ఉంది, ఇట్లా చూస్ చేసుకోవాలి. సో ఇది నేను తీసుకుంటున్నాను, వాళ్ళు వేస్తారు, అప్పుడు చూపిస్తాను. ఇలా వేసేసుకున్నాను డ్రెస్, రెడ్ డ్రెస్ తీసుకున్నాను. ఎలా ఉంది లుక్? కంప్లీట్ ఫుల్ హ్యాండ్స్ ఇలా అన్నమాట. swing మీద వెళ్తే సూపర్గా ఉంటుంది. ఆమె టై చేస్తుంది నాకు. దీనికి ఫిఫ్టీ కే అంటే ఎన్ని డాలర్స్ నాకు ఐడియా లేదు. ఇది ఎంట్రన్స్ అంట. సో ఇలా వెళ్తూ ఉన్నాం. అమ్మ ఈ డ్రెస్ వేసుకుని నడవడం చాలా కష్టంగా ఉంది, బట్ స్టిల్ మూవింగ్.
Where are you from?
India.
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 Namaste, Shukriya.
Shukriya, my friend. Thank you.
Okay. So I'm so sorry. Can I see your stand? Okay. So for that your stand, you just get uh ten activity here. So like in here you get four, and the other side area you get six. So like for the four here is the nest, chicken nest, single swing here, the sky bed that side, and all the other side. I think only the romantic swing you cannot, because the romantic swing only for
I don't want to do romantic because my hubby is in India. <laughs>
So if you mind, you better talk to her.
Thank you. So where should I go first? This way? So first ఇక్కడికి వెళ్తున్నాము, అక్కడ swing చేయాలి మనం. బాగుంది కదండి లొకేషన్ అయితే అద్దరిపోయింది. సో ఫ్రెండ్స్ అందరు ఒక్కొక్కరికి అంటే మొత్తం సిక్స్ ప్లేసెస్ ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అలా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఉన్న స్టాఫే మనకి హెల్ప్ చేస్తున్నారు.
Yeah. Going up, turn right, yeah. Keep stand up, don't sit yet, yeah. Until I tell you to sit down, okay?
Shall I? Yeah.
Hold rope all the time, don't free your hand, okay?
Okay.
Don't move your body, don't lean back. Only turn your head, look right and look left. Only.
Wow, awesome ఉంది.
Enjoy your swing.
<laughs> Very good,
Sorry, yeah.
thank you.
You're welcome. Yeah.
ఈ డ్రెస్తో కొంచెం కష్టమే ఉంది, but thank you.
You're welcome.
Handsome. <laughs> You too.
Have a nice day.
Next దానికి వెళ్దాం.
You done?
Yeah, తరువాత ఇక్కడ ఒక స్టాండ్ ఇచ్చారు. వెనకాల చూడండి ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ ఉందో. ఇక్కడ చాలామంది ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ఉంటారనమాట. మనకి ఇచ్చిన ప్యాకేజ్లో ఇది కూడా ఇంక్లూడెడ్. ఇంకా అక్కడేమో రొమాంటిక్ swing ఉంది, వైఫ్ అండ్ హస్బెండ్ లేదా లవర్స్ తీసుకుంటారు. నేను ఇలా ఒక రెండు ఫోటోలు తీసుకొని ఇలా చిన్న వీడియో తీసుకుంటున్నాను. ప్లేస్ అయితే సూపర్ ఉంది కదా. ఇది ఇంకొక swing. ఇదేదో ఫ్రూట్ అంట, మ్యాంగోస్టిన్. బైక్స్ ఇక్కడ స్ట్రీట్లో అమ్ముతున్నారు. సైకిల్.
Motorbike.
So అయిపోయింది swing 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 అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు డ్రెస్ చేంజింగ్కి వెళ్తున్నాను. స్ట్రీట్ చూడండి ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళాలి డ్రెస్ చేంజింగ్కి. సో ఇప్పుడు ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకొని రూమ్కి వెళ్ళిపోతాము. ఈవినింగ్ బీచ్ ఉందంట, బీచ్ చూపిస్తా. ప్రస్తుతానికైతే ఫుల్ అంటే ఫుల్ టయర్డ్ అయిపోయాం. Bali. హలో, మా మాధురి వెయిట్ చేస్తున్నారు. సో ఇలా అయిపోయింది ఇక్కడ swing. కిందకెళ్ళి కొన్ని ఫొటోస్ కలెక్ట్ చేసుకొని ఇప్పుడు రూమ్కి వెళ్తాము. swing అయిపోయింది. ఇప్పుడు జస్ట్ మనం కాలనీ చూద్దాము. ఇంకా ఫ్రెండ్స్ అందరు రాలేదు. అయితే నేను వచ్చేటప్పుడు కార్ డ్రైవర్ని అడిగితే four and half million people ఇక్కడ ఉంటారంట. ఇక్కడ ఎక్కువగా త్రిమూర్తుల్ని కొలుస్తారు. ప్రతి ఒక్కరి ఇంట్లో టెంపుల్ ఉంటుందంట. అండ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్లో రైస్, చపాతీ తింటూ ఉంటారంట. ఎక్కువగా మ్యాంగో, ఇంకా జాక్ ఫ్రూట్ వేరేలాగా ఉంది, అది కూడా చూపిస్తాను నేను. వాళ్ళు ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తూ ఉంటారంట. ప్లేస్ అయితే చాలా నీట్గా ఉంది అన్ని ఏరియాస్లో. అండ్ ప్రతి ఒక్కరింట్లో టెంపుల్ ఉంది. టెంపుల్ ముందు ఇక్కడ సరిగ్గా లేదు కానీ అక్కడ చూపిస్తాను నేను. కొంచెం లోపలికి వెళ్దాం, మేబీ పర్మిషన్ తీసుకోవాలో లేదో నాకు తెలీదు. ఎవరైనా అడిగితే మటుకి ఆగిపోదాం, బట్ వెళ్దాం రండి. ఇది నాకు తెలిసి ఏదైనా హోటల్ స్టే ఏమో, బట్ చాలా చాలా బాగుంది. వావ్, భలే ఉంది కదండి.
ఇక్కడ టెంపుల్. జలే take pictures here. Thank you. మంచోళ్ళు ఉన్నారు వీళ్ళు, అడగానే తీసుకోమన్నారు. అయితే మామూలుగా మన దగ్గర దేవుడి దగ్గరికి వెళ్ళాలి అంటే టెంపుల్స్కే వెళ్ళాలి కదా, కానీ ఇక్కడ ప్రతి ఒక్కరి ఇంట్లో టెంపుల్ ఉంటుందంట. కార్ డ్రైవర్ వాళ్ళ ఇంట్లో కూడా విష్ణు టెంపుల్ ఉంది అని చెప్పాడు. చాలా మంచి కైండ్గా మాట్లాడుతున్నారు పీపుల్ అయితే. ఇదిగో ప్రతి ఒక్కరి ఇంట్లో టెంపుల్ ఉంటుందంట. దాని ముందట ఇలా పెడుతున్నారు. ఇంటి ముందర ముగ్గేయరంట వాళ్ళు, ఇలా పెడుతున్నారు. నేను షూ ఉన్నాయి కాబట్టి లోపలికి వెళ్ళట్లేదు, బట్ ఇలా పెడుతున్నారు. లోపలికి వెళ్దామా? బాగుంది కదా. షూస్ తీసేస్తాను అయితే. ఎస్ రండి. డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్ అసలు. చాలా పాత కట్టడాలు, బ్యూటిఫుల్ ఉంది కదా. నాకు Bali చూస్తుంటే థైలాండ్కి వెళ్ళినట్టే అనిపిస్తుంది. సో ఇక్కడ నుండి ఇటు వెళ్దాం. లోపల టెంపుల్ చూసాం కదా. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. మేబీ వీళ్ళ ఇల్లులో లేకపోతే హోటల్ స్టేనో ఎగ్జాక్ట్గా తెలీదు. సో ఇలా బ్యూటిఫుల్గా ఉంది, థాయిలాండ్ టెంపుల్కి వెళ్ళినట్టు అలా అనిపిస్తుంది. ఇక్కడ చూస్తే కులు మనాలి వెళ్ళినప్పుడు కూడా నాకు ఇలాగే ఉండింది. వా, ఈ చెట్టు అయితే చాలా డిఫరెంట్గా ఉంది. చెట్టులో నుండి ఇలా ఇక్కడ ఎవరో మంచిగా సిట్టింగ్ వేసుకొని ఎంజాయ్ చేస్తున్నారు. Super super climate. So private place అనుకుంటా. సో ఇక్కడ నుండి ఇంకా మనం వెళ్ళిపోదాం. బాగుంది కదా. సో అయితే ఈ వీడియో నేను ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ రూమ్కి వెళ్ళిన తర్వాత వేరే అట్రాక్షన్కి వెళ్తే కనుక అక్కడ వీడియో తీసుకుందాము, ఎందుకంటే మరీ లెంత్ అయితే మీరు బోర్ ఫీల్ అవుతారు. చూసారు కదా, కరెక్ట్ టైంలో బడ్జెట్లో సేఫ్ ట్రిప్ తీసుకెళ్ళడానికి గుడ్విన్ టూర్స్ అండ్ ట్రావెల్స్ ఇప్పుడు మనతో ఉంది. సో ఇప్పటి నుండి నేను ఎక్కడికి ట్రావెల్ చేసినా కూడా గుడ్విన్ టూర్స్ అండ్ ట్రావెల్తో ట్రావెల్ చేస్తాను. ఫోన్ నెంబర్ ఇచ్చాను కదా, మీరు కూడా ఇలాంటివి ఏవైనా ప్లాన్ చేయాలి, మంచి మంచి హాలిడేస్కి వెళ్ళాలి అంటే డొమెస్టిక్ అలాగే ఇంటర్నేషనల్ ఏదైనా సరే Goodwin tours and travels trust చేయొచ్చు. నేను చెప్తున్నాను. అండ్ నేను వెళ్ళిన ప్లేసెస్ అన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం Bali లోనే. ఓకేనా మరి, బాయ్.